హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. నా స్టైల్లో ఇలా కారపొడి చేసి పెట్టండి, ఎవరికైనా నచ్చాల్సిందే. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చిని తొడలు తీసేసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడే ఎండుమిర్చి లోపల వరకు ఫ్రై అవుతుంది. ఎండుమిర్చిలో ఉన్న గింజలు కూడా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను పావు కేజీ వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయితేనే ఈజీగా పౌడర్ అవుతుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఎండుమిర్చి హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకండి. ఫ్రై అయినట్టు కనిపిస్తాయి కానీ లోపల వరకు ఫ్రై అవ్వదు. అలాగే మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని పక్క నుండి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ప్యాన్ నుండి సెపరేట్ చేసుకున్నాక సేమ్ అదే ప్యాన్లో ఇంకో 1 టీ స్పూన్ ఆయిల్, 3 స్పూన్స్ వరకు ధనియాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ సాయమినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే చాలు. అంటే సగం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఇలా సగం ఫ్రై చేసుకున్నాక అరౌండ్ 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర మెంతులు ముందే వేసి ఫ్రై చేస్తే తొందరగా మాడిపోతాయి. సో ధనియాలు సగం ఫ్రై చేసుకున్నాక జీరా మెంతులు వేసి ఫ్రై చేస్తే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. జీరా వేసుకున్నాక ఇంకో 1 మినిట్ అలా ఫ్రై చేసుకొని 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, అన్నీ ఈవెన్గా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారాక మాత్రమే మిక్సీ వేసుకోండి. వేడి మీద వేస్తే కనుక ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము. చూసారు కదా, ఎండుమిర్చి ఇలా హ్యాండ్తో క్రష్ చేస్తే పౌడర్లా అవ్వాలి. అలాగే కరివేపాకు కూడా పౌడర్లా అవ్వాలన్నమాట. ఇలా పౌడర్లా అయితే అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇవి కంప్లీట్గా కూల్ అయ్యాయి. ఇంకా మిక్సర్ జార్లో వేస్తున్నాను. మిక్సర్ జార్లో కన్నా రోల్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది. రోల్ ఉంటే మాత్రం. ఈ ఎండుమిర్చిలోనే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్స్గానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ చేసుకున్న దానిలో వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అరౌండ్ 10-12 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. పొట్టేమీ తీయవసరం లేదు, అలానే వేసుకోవాలి. వెల్లుల్లి వేసాక మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవసరం లేదు, జస్ట్ ఒక పల్స్ ఇచ్చేస్తే చాలు. అంటే జస్ట్ ఒక 1 to 2 seconds mixie పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నా స్టైల్లో సింపుల్గా కారపొడి రెడీ అయిపోయింది. చాలామంది రకరకాలుగా కారపొడి చేస్తుంటారు కదా, ఇది నా వే ఆఫ్ స్టైల్. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.